నారా లోకేష్ బాబు గారు, అదే రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు కుటుంబ సభ్యులకు పిలిపిస్తే ఈ రోజు మొట్టమొదటిగా ఎమ్మిగనూరు పట్టణంలో మన నియోజకవర్గంలో ఈ ఎమ్మిగనూరుకి అభివృద్ధి ప్రదాత అయినటువంటి పద్మశ్రీ మాచాని సోమప్ప గారి విగ్రహం ఎదురుగా ఇప్పుడే మన వాల్మీకి మహర్షికి దండ వేసి మనందరం కూడా ఈరోజు ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నప్పుడు ఇక్కడికి వచ్చిన దాదాపు కేవలం ఎమ్మిగనూరు పట్టణము, ఎమ్మిగనూరు మండలము, నందవరం మండలము, గోనెగండ్ల మండలంలో ముఖ్య నాయకులు వేదిక మీద మైకు పట్టుకొని మాట్లాడితేనే గంట సేపు పట్టిందంటే ఇక తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఎంత ప్రాధాన్యం ఉందో, ఏ కులానికి ఎంత ప్రాధాన్యం ఉందో మీకందరికీ అర్థమవుతా ఉంటుంది. ఇప్పుడు వాళ్లకు కూడా ఈరోజు డిఏలు జీతాలు సరిగ్గా ఇవ్వకుండా కనీసం వాళ్ళకు మనసులో ప్రేమ లేకపోయినా డ్యూటీ మీద ప్రేమతో డ్యూటీ బౌండెడ్ గా చేస్తున్నటువంటి పోలీసులకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. సర్కిల్ మొత్తం మూసేసి బీసీల మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపుతో బస్సు యాత్ర చేస్తే కనీసం కుర్చీలలో కూర్చున్నటువంటి వాళ్ళు లేరు. అక్కడ ఆల్రెడీ గంటకే మాయమైపోయారు ఆ బీసీ యాత్ర బస్సు యాత్రలో. కేవలం ముఖ్యమైన నాయకులు నా ముందున్నటువంటి ఇన్ని వందల మంది ఉన్నారంటే పట్టణంలో, ఎమ్మిగనూరు మండలంలో, గోనెగండ్ల మండలంలో, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి నందవరం మండలంలో కేవలం ముఖ్య నాయకుల్ని పిలిస్తేనే ఇంతమంది స్వేచ్ఛగా నిలబడ్డాం, రోడ్డులో నిలబడి మాట్లాడుతున్నాం తప్ప వైసీపీ పార్టీ మీటింగులు పెట్టినట్లు బ్యారికేడ్లు కట్టి ఫ్లెక్సీలతో మూసి కట్టెలు పట్టుకొని కట్టెలు కట్టి అదే రకంగా చేతులు కొద్ది రోజులు పోతే తాళ్ళు కూడా కట్టి కూర్చోబెడతారేమో ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఎక్కడ కూడా కూర్చునేటువంటి పరిస్థితి లేదు, వినేటువంటి పరిస్థితి లేదు. మరి మరి ఈరోజు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.